అమ్మా, నాన్న బాగున్నారా?
బాబు, గీత బాగున్నారమ్మా?
అత్తగారు, 10 రోజుల నుంచి మీరే కల్లోకొస్తున్నారు. మిమ్మల్ని మావగారిని కళ్ళారా చూడండి, నా కాళ్ళు నిలవలేదంటే నమ్మండి.
నాకు అంతేనమ్మా, భోంచేసినప్పుడు, పడుకునేటప్పుడు, ఆఖరికి బ్యాంకులో పనిచేసినప్పుడు కూడా మీరే జ్ఞాపకం వచ్చి అసలు అన్నం సహించట్లేదంటే నమ్మండి. అందుకనే సెలవు పెట్టి వచ్చారు.
వాసు.
అమ్మా, నాన్న ఎలా ఉన్నారు?
అత్తయ్య, మావయ్య, నిజంగా మిమ్మల్ని వదిలి వెళ్ళినందుకు మేమెంత బాధపడ్డామో, అందుకే మిమ్మల్ని చూడాలని వచ్చేసాం.
నిజంగా అంత ప్రేమన్న వాళ్ళైతే ఇంతకాలం ఎందుకు రాలేదు?
ఆ ప్రశ్నే నేను అడుగుతున్నాను. మీరు మాత్రం ఆ పేపర్ చదివాకేగా వచ్చారు.
మేము ఆ పేపర్ చదవనే లేదు.
అవును.
మీరు మాత్రం ఆ పేపర్ చదవకుండా వచ్చారంటే నేను నమ్మను.
పోనీలేమ్మా, తగాదాలెందుకు? మీరంతా వచ్చేశారు, మాకంతే చాలు.
అది సరే అత్తగారు, ఆ పేపర్లో పడిన వార్త?
ఆ కథంతా నేను చెప్తాను వదిన గారు.
అమ్మా, అతనెవరు? ఆ అమ్మాయి ఎవరు?
నేను చిన్నప్పుడే తప్పిపోయిన మీ తమ్ముణ్ణి, ఆనాటి చిన్నాని, ఈనాటి రవిని. ఈవిడి ఇంటి కాబోయే కోడలు మీ మరదల పిల్ల, నా తల రాత, పేరు రేఖ.
తమ్ముడు,
అన్నయ్య.
తమ్ముడు. అమ్మా, ఈ రోజు మన ఇంటి జాతకం మారిపోయింది.
అప్పుడే ఉంది అన్నయ్య, చాలా మారాల్సి ఉంది. అంతా మారుస్తాను, అంతా మారుస్తాను.
ఏమిటి ఇల్లంతా ఇంకా ఇలాగే ఉంది? మామయ్య గారు, ఇంకో కొత్తిల్లు కొనుక్కుని అందులోకి వెళ్ళిపోదాం.
మరే నీ ఉద్దేశం నాకు అర్థమైందమ్మా. కానీ ఆ లాటరీలో వచ్చిన డబ్బు మన చేతి దాకా రావడానికి ఇంకా కాస్త టైం పడుతుంది. చేతికొచ్చినా మీకు మాత్రం రాదు. ఆశ్చర్యపోకండి, ఎందుకంటే అది నాన్నగారి స్వార్జితం. దాని మీద మనలో ఎవరికి ఎలాంటి హక్కులు లేవు. వారి ఇష్టం వచ్చిన వారికి దానం చేసుకోవచ్చు, వారి ఇష్టం వచ్చిన వారికి ధర్మం చేసుకోవచ్చు. కాకపోతే ఒక చిన్న అవకాశం కూడా లేకపోలేదు. ఎవరైతే నాన్నగారికి అమ్మగారికి